ప్రభుత్వం కొత్తూరు మండలంలో వివిధ ప్రాంతాలకి ఆర్టీసీ పల్లె వెలుగు సర్వీసుల్ని పునరుద్ధరించి నడపాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించినటువంటి ప్రభుత్వం ఈరోజు వివిధ ప్రాంతాలకి వెళ్ళవలసినటువంటి బస్సు సర్వీసుల్ని పునరుద్ధరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. గతంలోన కొత్తూరు నుండి గొట్టిపల్లి, అలాగే హడ్డుబంగి పూతికివలస, హడ్డుబంగి కొత్తూరు, ఆర్కేపురం అంగూరు, ఇలా టెక్కలి కొత్తూరు, కొత్తూరు నుండి పాతపట్నం వెళ్ళేదానికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ బస్సు సౌకర్యాలు కల్పించాలి. తీవ్రమైనటువంటి ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రవాణా సౌకర్యం సక్రమంగా లేక ప్రైవేటు వాహనాలని ఆశ్రయించి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం మహిళలు కల్పించిన పద్ధతిలోటే ఈ బస్సు సర్వీసులన్నింటినీ కూడా పునరుద్ధరించి ప్రజానీకానికి రవాణా సౌకర్యం కల్పించాలి. లేకుంటే దశల వారీగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిపిఎం పార్టీ సిద్ధమవుతుంది. జిల్లా ఆర్టీసీ అధికారులు, స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలా. ఏ ప్రాంతాల్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం బస్సు సౌకర్యం పునరుద్ధరణ లేకుండా చేసిందో ఎప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ అధికారులు జోక్యం చేసుకొని బస్సు సౌకర్యాన్ని పునరుద్ధరించాలి. ప్రయాణికులకి, ప్రజానీకానికి రవాణా సౌకర్యం అందుబాటులోకి తేవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సౌకర్యం కల్పించినటువంటి ప్రభుత్వం గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలకి, మారుమూల ప్రాంతాలకి బస్సు సౌకర్యం లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలోన కొత్తూరు మండలం నుండి